మీ పిట్ట బెదిరింపులు kcr మీద కాదు, దగా చేసిన వాళ్లకు, కుంభకోణాలు చేసిన వాళ్లకు, అక్రమంగా సంపాదన చేసిన వాళ్లకు, తప్పుడు పద్ధతులు చేసిన వాళ్ళకు భయం ఉంటుంది. మేము నిటారుగా ఉన్నాం. నిన్ననే చెప్పిన మమ్మల్ని ముట్టుకుంటే భస్మం అవుతారు జాగ్రత్త అని చెప్పి. అటువంటి స్వార్థాన్ని మేము పాల్పడలే. ఎవడు ఏలు పెట్టి చూపించే పరిస్థితిలో లేము ఈరోజు.
kcr జైలుకు పోవాలని ఉందా అంటే ఏమన్నట్టండి? ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే మాట్లాడతాడు అంటే జైలుకు పంపిస్తారా? దేశంలో మాట్లాడిన వాళ్ళందరూ జైలుకు పంపిస్తారా మీరు? ఇదేం రాజకీయం నాకు అర్థం కాదు. ఏమైనా తానాషాహ్యా? ఎవరినైనా సరే మేము ఏదో చేయగలం అని కూడా చాలా కష్టం. కొన్ని సందర్భాల్లో కొంతమందిని ముట్టుకుంటే భస్మం అవుతారు. ఏం జైలుకు పోతారంటే తొక్కమా, నాకు ఉన్నది ఏంది, నేను జైలుకు పోయేది ఏంది? మేము కడుపు కట్టుకొని నోరు కట్టుకొని అద్భుతమైన పరిపాలన కొనసాగిస్తున్నాం ఇక్కడ బ్రహ్మాండంగా. ఈ ప్రధానమంత్రి గారే 10 సార్లు కితాబిచ్చారు నాకు. దేశంలో కరెంట్ అందరూ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఈయన కొంచెం బీహెచ్ఎల్కి ఇచ్చిండని చెప్పి పిఎం గారే పొగిడిండ్రు. ఇక మాకున్నది ఏంది, మేము చేసిన కుంభకం మేమేం చేయలే, ఎవ్వరు కూడా మమ్మల్ని ఏమీ చేయలేరు, అంత నిటారుగా ఉన్నాం మేము. మాకున్న ఆస్తులు కానీ తోకలు కానీ మొత్తం అంతా బహిరంగ రహస్యమే, మాకు పెద్దగా లేవు. మేము మా కుటుంబం కోసం తీర్మానం కూడా చేసుకున్నాం, మనకి ఇంతకంటే ఆస్తులు అవసరం లేదని కూడా అనుకున్నాం మేము. ఈ దుర్మార్గమైన చండాలమైన ఆస్తులు అక్కర్లేదు, ఆ సంపాదన అక్కర్లేదు అని అనుకున్నాం. కాబట్టి మాకు ఎంత ఉందో దాన్ని మేము టైం టు టైం నికరంగా నా జేబుకుండే పెన్నుతో సహా ప్రతి సంవత్సరం నేను IT లెక్కలు సమర్పిస్తాం. మేము సన్నాసులం కాదు, మాకు కూడా బుద్ధి ఉన్నది. IT లెక్కలు సమర్పిస్తాం, మేము ఎన్నికలు నిలబడేటప్పుడు అఫిడవిట్ సమర్పిస్తాం. దాని ప్రకారమే యాజ్ it ఈజ్గా యాక్యురేట్గా ఉన్నాం. అంతకుమించి మమ్మల్ని ఇవ్వాలి చేయగలిగింది ఏం లేదు. ఈ భ్రమలలో ఉంటే, ఈ భ్రాంతులలో ఉంటే ఇంతకు దొంగ పని చేసిన వాళ్ళు, తప్పు పని చేసిన వాళ్ళు, కుంభకోణాలకు పాల్పడోళ్ళు, అక్రమ సంపాదనకు పాల్పడోళ్ళు భయపడతారు. కానీ మేము భయపడం, kcr భయపడడు. ఆ అవసరం లేదు kcrకు. ముట్టుకొని చూస్తే తెలుస్తుంది కథ ఏందనేది. ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది ఏదో ఊహించుకుంటే అది వేరు. ఎస్, ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీలకు చందాలు ఇస్తారు. ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు ఎట్లా నడుస్తాయో టీఆర్ఎస్ రాజకీయాలు కూడా గట్టి నడుస్తాయి. That is election politics. ఎన్నికలు వచ్చినప్పుడు డెఫినెట్లీ ఎన్నికలు వేరు, పర్సనల్ లైఫ్ వేరు. ఎన్నికలు అనేటివి వచ్చినప్పుడు ఇప్పుడు bjp పార్టీ ఎట్లా నడుతుందో మా పార్టీ గట్టే నడుస్తుంది, congress ఎట్లా నడుతుందో మా పార్టీ గట్టే నడుస్తుంది, అమెరికాలో ట్రంప్ పార్టీ ఉంది కదా అది ఎట్లా నడిచిందో మా దగ్గర కూడా అదే నడుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పార్లమెంటరీ డెమోక్రసీలో ప్రపంచవ్యాప్తంగా ఏ పద్ధతి అయితే ఉందో భారతదేశంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు ఏ పద్ధతిలో అవలంబిస్తున్నాయో అదే పద్ధతిలో మా పార్టీ కూడా అవలంబిస్తుంది. ఆ సమయానికి మాకు కూడా బోలెడంత మంది సానుభూతి పరులు ఉన్నారు. మా పార్టీ సభ్యులే 70 లక్షల మంది ఉన్నారు.
మేము అనుకుంటేనే కొట్లాడగలుగుతాం, మాకు పెద్ద ఇష్యూ కాదు. అయినా ఎలక్షన్లో అంతా పిచ్చి పిచ్చి కథలు చేసేటువంటి అవసరం మాకు లేదు.